Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక డిటీసీపీ లేఅవుట్లో 200 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో మనమైతే చూద్దామని వచ్చేసాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు జస్ట్ శ్రీశైలం హైవే మీద నుంచి ఒక 3 కిలోమీటర్ల లోపలికి అన్నమాట. జస్ట్ మనకేంటంటే జస్ట్ మన శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. లోపలికి వచ్చిన తర్వాత మంచి DTCP layout, future lands, future city ల్యాండ్స్కు పక్కనే ఇప్పుడు మీరు చూస్తున్నదే ప్లాట్ అనమాట. సో ఇక్కడ చూడండి, వెస్ట్ ఫేస్ ఆ స్టోన్ నుంచి ఈ చుట్టూ ఇది మొత్తం కూడా 33 55 సైజులో 200 గజాల ప్లాట్ అనమాట. 33 ఫీట్ రోడ్డుకి మొత్తం కూడా ఏంటంటే దగ్గరలో మంచిగా విలేజ్ కూడా ఉంది. సో ఇక్కడి నుంచి మనం Amazon data centre, skill university వాటన్నిటికీ జస్ట్ ఒక 5 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడి నుంచి మనకు ఎయిర్పోర్ట్ కానీ, ఫ్యాబ్ సిటీ కానీ, తుక్కుగూడ కానీ, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ కానీ జస్ట్ మనకి ఇక్కడి నుంచి ఒక 30 కిలోమీటర్స్ అరౌండ్ వస్తుంది.